ఇరవై నాలుగో కీర్తన ఎవరు రాసింది? దావీదు రాసిన కీర్తన, పైనే ఉంది కదా. ఈ కీర్తనకున్న ప్రాముఖ్యత ఏంటంటే, ఇస్రాయేలీలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాట పాడుతూ ఉంటారు. వాళ్ళు సోమవారానికి ఒక పాటను ఫిక్స్ చేసుకుంటారు. ఇది ఒక పాట కదా, కీర్తన అంటే పాటే కదా. వాళ్ళు సోమవారం ఒక పాట ఫిక్స్ చేసుకుంటారు, మంగళవారం ఒక పాట, బుధవారం ఒక పాట, గురువారం ఒక పాట, శుక్రవారం ఒకటి, శనివారం ఒకటి, అలా వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాటని వాళ్ళు ఫిక్స్ చేసేసుకుంటారు. ఆ పాట ఖచ్చితంగా పాడతారు, మిగిలినవి పాడతారు కానీ ఖచ్చితంగా ఆ రోజు ఆ పాటను వాళ్ళు ప్రాముఖ్యంగా పాడతారు. ఇది ఆదివారం పాడే పాట. ఇరవై నాలుగో కీర్తన అనేది వాళ్ళు ప్రతి ఆదివారం ఇస్రాయేలీలు వాళ్ళ దేవాలయాల్లో పాడేటటువంటి పాట ఇది. ఇందులో మనం నేర్చుకునేటటువంటి విషయం ఏంటంటే, ఈ భూమి దీని మీద ఉన్నవన్నీ కూడా శాశ్వతమైనవి కాదు. దేవుడు మనకి స్వాస్థ్య భాగాన్ని ఇస్తాడు. ఆయన తన పరిశుద్ధ స్థలంలో మనకి ఆయన స్వాస్థ్య భాగాన్ని ఇస్తాడు అనేది ఈ కీర్తన యొక్క సారాంశం. మొదటి వచనం చూడండి, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. భూమి మీద అంట, అలాగే భూమి మీద ఉన్న మొత్తం అంతా కూడా లోకమును దాని నివాసులను అన్నీ కూడా యెహోవావే, మన అంటూ ఏమీ లేవు. అందుకనే మనం చచ్చిపోయేటప్పుడు ఏం పట్టుకుపోం, ఎందుకంటే అన్నీ దేవుడియేగా, ఏం పట్టుకెళ్తాం? దేవుడి మనకిచ్చాడు, ఇక్కడ వాడేసుకుని వెళ్ళిపోవటం అంతే. మనం ఏది కూడా జేబులో పట్టుకుని వెళ్ళటానికి లేదు కదా. చచ్చిపోయేటప్పుడు మన శరీరం కూడా ఇక్కడే ఉంటుంది, బాడీ కూడా ఇక్కడే పడిపోద్ది, ఏమీ కూడా మనతో పాటు పట్టుకుని తీసుకెళ్ళాం. ఎందుకంటే అన్నీ కూడా దేవుడివి. దేవుడు మనల్ని ఒక అద్దింట్లో పెట్టాడు అంతే. సొంత భాగం మనకు పైన పరలోకంలో ఉంది. మన స్వాస్థ్య భాగాన్ని దేవుడు పరలోకంలో సిద్ధపరుస్తాడు. ఈ లోకంలో ఉన్నదంతా కూడా దేవుడిదే. ఆయన ఇక్కడ మన అద్దెకు మాత్రమే పెట్టాడు. ఇక్కడి నుంచి మనల్ని తీసుకెళ్ళేటప్పుడు మనం ఏమీ తీసుకెళ్ళాం కదా. చాలామందికి కోరికలు ఉంటాయి కదా, ఓ సొంత ఇల్లు ఉండాలి, సొంత కారు ఉండాలి, సొంత భూములు ఉండాలి. అసలు సొంతం అన్న మాట లేదు భూమి మీద. అసలు నా సొంతం అంటకి ఏది లేదు, ఏదైనా వదిలేసి వెళ్ళిపోవాల్సింది. మన తర్వాత పిల్లలకు వదిలేయాల్సిందే, వాళ్ళు ఆ పిల్లలకు వదిలేయాల్సిందే. ఆ తర్వాత పిల్లలు ఎవరు లేకపోతే కనుక ప్రభుత్వం వాళ్ళు లాక్కుంటారు అంతే. అంతేగాని మనకంటూ ఏది ఉండదు ఈ భూమి మీద కదా. దేవుడు అన్నీ కూడా మనల్ని ఎలా పెట్టాడంటే ఒక అద్దింట్లో పెట్టినట్టు పెట్టాడు. మీకు అర్థమవడం చెప్తున్నాను. మీరు ఒక ఇంట్లో అద్దుకుంటున్నారు అనుకోండి, ఆ పక్కన ఒక స్థలం ఉంది, మీరు చాలా కాలం నుంచి ఆ ఇంట్లో అద్దుకుంటున్నారు. ఆ పక్కన ఖాళీ స్థలం చాలా కాలం నుంచి ఒట్టిగా ఉంది, అందులో రాళ్ళు ఉన్నాయి, కంకర ఉన్నాయి, రేకులు ఉన్నాయి, స్తంభాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవి మట్టు కొట్టుకుపోతున్నాయి. మీరు చూశారు చూశారు చూశారు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి చూశారు, అరే ఈ స్థలం ఎవరు దిగట్లేదని చెప్పి మీరు అక్కడ ఉన్న దాంతో షెడ్ వేస్తారు అనుకోండి. ఆ పక్కన అనుకోండి, మీరు ఏం మంచోళ్ళు, ఒకవేళ వేసారు అనుకోండి, వేసేసి అందులోకి వెళ్ళారు. ఒక నాలుగైదు నెలలు ఉన్న తర్వాత ఆ ఓనర్ వచ్చి, ఎవడరా నువ్వు ఇక్కడ ఇందులో ఇల్లు వేసుకున్నావు ఏంటంటే, నేను కట్టుకున్న ఇల్లు అంటామా?
నాలుగు తన్నడో, ఇప్పుడు దాకా ఉండటమే ఎక్కువరా, నువ్వు బయటకు రా అని చెప్పి కాలర్ పట్టుకుని బయటకు లాగాడు కదా. ఈ భూమి మీద కూడా దేవుడిచ్చినటువంటి వాటితో ఈ ఇటుకలు ఎక్కడి నుంచి తయారు చేస్తాం? దేవుడిచ్చిన మట్టిలో నుంచే. సిమెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడిచ్చిన వాటిలో నుంచి. ఏదైనా సొంతంగా ఇలాంటి క్రియేట్ అయిపోయిందా? ఏది క్రియేట్ అవ్వాలా? ఏదైనా భూమి మీద ఉన్న దొరికిన వాటితోనే చేశారు కదా. ఇల్లు కట్టుకున్నా, రేకులు వేసుకున్నా, బిల్డింగ్ కట్టుకున్నా, అన్నీ భూమి మీద ఉన్న వాటితోనే. వీటితో కట్టుకుని ఇది నా ఇల్లు, ఇది నా ఇల్లు అంటే దేవుడు ఏమంటాడు? అరే అది నాదిరా, భూమి నాది, నువ్వు తిరుగుతున్న కారు నాది, ఆ బిల్డింగ్ నాది, నాదంటావేంటి? నెబుకద్నెజర్ రాజుని అందుకే దేవుడు గడ్డి మేపించాడు, ఎందుకంటే అదంతా నాది నాది అంటున్నాడు. ఇచ్చింది ఎవరు? అదంతా దేవుడు కదా. ఆ దేశాలన్నీ దేవుడివి, ఆ భూమి అంతా దేవుడిది, ఆ రాజ్యం అంతా దేవుడిది. నెబుకద్నెజర్ రాజు అనుకుంటున్నాడు ఇదంతా నా బలం, నాది నాది అనుకుంటున్నాడు, అందుకని గడ్డి మేపించాడు. దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తుంది ఏంటంటే ఈ భూమి మీద ఉన్నదంతా కూడా ఎవరి సొత్తు? అది దేవుడి సొత్తు కదా. రెండో వచనం చూడండి, ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. ఇదంతా కూడా ఇదంతా కూడా దేని మీద ఆధారపడి ఉందంటే అంతా దేవుడి మీదే. ఈ భూమి ఉందన్నా లేకపోతే ఇక్కడ రాసి కదా, ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసాడంట, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచాడంట. ఇదంతా కూడా దేవుడు చేసిన పని. మనదంటూ మనం ఈ లోకానికంటూ ఏమీ చేయలే, మనం మన యొక్క పాత్ర ఏమీ లేదు కదా. ఈ భూమి తయారవటంలో మన పాత్ర కానీ ఏమీ లేదు, అంతా దేవుడే మన కోసం సిద్ధపరిచి పెట్టాడు. దీన్ని వాడుకుని మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే. ఒక మాట చూపిస్తాను చూడండి, లేవ్యాకాండంలో, లేవ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనం. భూమిని శాశ్వత విక్రయం చేయకూడదు, ఆ భూమి నాదే, మీరు నా యొద్ద కాపురం ఉన్న పరదేశులు. దేవుడు చాలా క్లియర్గా చెప్పేస్తున్నాడు. ఇశ్రాయేలీలకు మాత్రమే దేవుడు భూభాగాన్ని పంచిచ్చాడు, ఇంకెవరికి ఇవ్వాల. ఆ పంచిచ్చిన వాళ్ళకి దేవుడు చెప్తున్నాడు, భూమిని మీరు శాశ్వతంగా ఎవరికి అమ్మడానికి వీల్లేదు, ఆ భూమి ఎవరిది? నాది. దేవుడు చెప్తున్న మాట, మీరు ఎవరికి కూడా భూములు అమ్ముకోవడానికి లేదయ్యా, ఆ భూమి అంతా నాది, మీరు అందులో కాపురం ఉంటున్న పరదేశులు. దేవుడు స్వాస్థ్యంగా పంచిపెట్టిన ఇస్రాయేలీలే పరదేశులైతే ఏదో ఆక్రమించుకున్న వాళ్ళు మనం ఏమవుతాం కదా. భారతదేశాన్ని దేవుడు ఎవరికి మనకు పంచిచ్చాడా? లేదు కదా. మనం ఎవరి దగ్గర కొనుక్కున్నాం, వాళ్ళు ఎవరి దగ్గర కొనుక్కున్నారు, వాళ్ళు ఎవరి దగ్గర కొనుక్కున్నారు, చివరికి ఎవడో వచ్చి ఆక్రమించుకున్నాడు ఉంటాడు మొదట కదా. ఎవరో భారతదేశాన్ని కనిపెట్టి ఏదో కొన్ని భూభాగాలు ఎవరికి వాళ్ళు ఆక్రమించుకుంటే ఇది నాది నాది అని అనుకుంటే, ఆ తర్వాత జనాలు పెరిగే కొద్దీ ఒకడికొకడికి అమ్ముకుని దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకుని ఇప్పుడు నాది నాది అనుకుంటున్నాం. ఇదంతా ఎవరిది? దేవుడిది. ఆయన అంటున్నాడు భూమి నాది. చదవండి ఒకసారి, భూమిని శాశ్వత విక్రయం చేయకూడదు, ఆ భూమి నాదే, మీరు నా యొద్ద కాపురం ఉంటున్న పరదేశులు మాత్రమే. ఇదంతా మీరు ఇక్కడ వదిలేసి రావాల్సిందే, ఎందుకంటే భూమి మీద ఉన్నది మొత్తం కూడా నాది అని చెప్తున్నాడు దేవుడు. మొదటి దినవృత్తాంతుల గ్రంథంలో చూడండి మాట ఉంటుంది, ఇరవై తొమ్మిదో అధ్యాయం దినవృత్తాంతంలో మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. ఈ ప్రకారము మనఃపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేను ఎంత మాత్రపు వాడను, నా జనులు ఎంత మాత్రపు వారు? సమస్తమును నీ వల్లనే కలిగినది కదా, నీ స్వసంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చి ఉన్నాము. ఇక్కడ మనం అనుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు కూడా మనకి ఇష్టపూర్వకంగా కానుకలు ఇవ్వాలి, మన ఇష్టపూర్వకంగా కానుకలు ఇవ్వాలి, మనకెంత నచ్చితే అంత ఇవ్వాలి, అంతేగాని ఎవరు బలవంతం చేయకూడదు మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. మనఃపూర్వకముగా ఇచ్చు సామర్థ్యం మాకుండుటకు నేను ఎంత మాత్రపు వాడును అంటున్నాడు. మనం అనుకుంటాం ఒక వంద రూపాయలు దేవుడు కానుక వేసేసి, అబ్బో దేవుడు నా సొమ్ము అంతా తినేస్తున్నాడు అయ్యా, ఏదో కొద్దిగా వేసి కానుక అనుకుంటాం, వా దేవుడు నా సొమ్ము అంతా తినేస్తున్నాడు ఈ నెలంతా బాగా. అసలు ఇచ్చిందంతా దేవుడిదే అదంతా కదా. మన ఆస్తి దేవుడిది కాదా? మన బీరువాలో దాచుకున్న బంగారం దేవుడిది కాదా? డబ్బులు దేవుడివి కాదా? మన జేబులో ఉన్నాయి దేవుడి కాదా? అంతా దేవుడియేగా. ఆయన ఆయనకి ఇచ్చేటప్పుడు కూడా మళ్ళీ మా ఆయన సొమ్ము అంతా తినేస్తున్నాడు దేవుడు అనుకుంటాం. ఎంత ఇచ్చినా తక్కువే, అంత ఇచ్చేసినా కానీ ఆయన దానికి ఇచ్చినట్టే కానీ మనం ఏదో పెద్ద త్యాగం చేసిన వాళ్ళం కాదు. మన దగ్గర ఉన్నది అంతా దేవుడిదే అయినప్పుడు, అంతా దేవుడిదే అయినప్పుడు, ఈ భూమి అంతా దేవుడిదే అయినప్పుడు నువ్వు ఇందులో ఏదో పండించుకుని ఆయన దగ్గర ఆయన దగ్గరే నువ్వు తీసుకుని మళ్ళీ ఆయనకి ఇవ్వటానికి నువ్వు తెగ బాధపడిపోతూ ఉంటాం కదా. ఆయనకి ఇచ్చి మనం అనుకుంటాం, అబ్బా బాగా ఇచ్చేస్తున్నాను నేను దేవుడికి, నెల బాగా ఇచ్చేసాను. దేవుడు అంటున్నాడు అదంతా కూడా ఎవరిదంట? దేవుడిదేనంట. ఇక్కడ ఆ మాట రాయబడి ఉంది కదా, సమస్తమును నీ వలనే కలిగినది కదా, నీ స్వసంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చిండు. మనం ఏదైనా ఇచ్చామంటే దేవుడికి ఆయన సంపాదనలో, స్వసంపాద్యం ఎవరిది? అది నీ స్వసంపాద్యములో అంటే దేవుడు ఓన్, అదంతా కూడా దేవుడు ఓన్ అంటే అదంతా కూడా దేవుడి సొత్తు. దేవుడి సొత్తులో నుంచి మనం కొంత దేవుడికి ఇస్తున్నాం అంతే. అంతా కూడా దేవుడిదే. ఇక్కడ మనం బ్రతుకుతున్న బ్రతుకు దేవుడిదే, మనలో ఉన్న ప్రాణం ఆయన ఇచ్చిందే, ఈ భూమి మీద ఉన్న జీవరాశులు ఆయనయే, అంతా కూడా జీవం ఆయన ఇచ్చిందే, ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా దేవుడు పెట్టింది కదా. మనం ఇది ఇస్తే ఎలా భావించాలంటే, ప్రభువా నువ్వు ఇచ్చిన దాంట్లో నేను కొంత ఇస్తున్నానయ్యా అన్న ఉద్దేశంతోనే కానుకేయాలి. కానీ దీనితోనే ఇక్కడ పరిచర్య జరుగుతుంది, నేను లేకపోతే ఇక్కడ ఏదీ జరగదు అని అనుకుంటాకి వీలు లేదు కదా. ఇంకో మాట చూడండి, హగ్గయి గ్రంథంలో ఉంటుంది. హగ్గయి గ్రంథం రెండో అధ్యాయం ఎక్కడ ఉంటుందండి హగ్గయ్య? ఏ జకర్యాకి ముందు ఉంటుంది. హగ్గయి గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
వెండి నాది, బంగారం నాది, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
వెండి నాది, బంగారం నాది, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. దేవుడు చెప్తున్నాడు, బాబు ఆ వెండి నాది, బంగారం నాది, మీదంటూ ఏమీ లేదు. కొంతమంది కుర్చీలు ఇచ్చేటప్పుడు కుర్చీల మీద పేర్లు రాపిచ్చేస్తారు. ఆమె పేరు లక్ష్మి అనుకో, ఆ లక్ష్మి అని రాసేస్తారు వెనకాల పెద్ద బోల్డ్ లెటర్స్. అంటే ఏంటంటే నేను లేకపోతే ఏడు కుర్చీలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేడయ్యా అని ఆ కుర్చీలకి అర్థం, ఆ పేరు రాసి. కొంతమంది ఫ్యాన్ ఇచ్చి మూడు రెక్కల మీద మూడు పేర్లు ఉంటాయి. ఇక్కడ కూడా ఉంది కదా ఫ్యాన్ పైన మూడు పేర్లు, భలే రాత్రి. కొంతమంది మూడు రెక్కల మీద మూడు పేర్లు, ఆ మధ్యలో కొండ మీద ఇంటి పేరు, ఇష్టం వచ్చిన పేర్లు అన్నీ రాసేసి దామే పెట్టేస్తారు. అంటే ఏంటంటే నేను లేకపోతే అక్కడ ఆ ఫ్యాన్ తిరగదు, అసలు అక్కడ ఫ్యాన్ పెట్టేవాడే లేడు, అదంతా నాది అన్నట్టు. దేవుడు అంటున్నాడు, వెండి నాది, బంగారం నాది, ఈ భూమి మీద ఉన్నదంతా నాది రా బాబు, మీరు ఇక్కడి నుంచి ఏం పట్టుకెళ్ళారు. ఇదంతా కూడా అశాశ్వతమైనది. దేవుడి కీర్తనలో మనం చెప్పేది ఏంటంటే అసలు ఈ భూమి మీద ఉన్నది అన్నీ కూడా మీకు కనిపించే అన్నీ కూడా ఒకరోజు నశించిపోతాయి, ఏమీ ఉండవు, అన్నీ కూడా అశాశ్వతమైనవి, శాశ్వతమైనవి ఏవీ లేదు. అందుకని కీర్తనకారుడు ఇంకో మాట చెప్తున్నారు చూడండి, ఇరవై నాలుగో కీర్తనలోకి వచ్చేయండి. ఇరవై నాలుగో కీర్తన మూడో వచనం.
యెహోవా పర్వతమును ఎక్కదగిన వాడెవడు?
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలమును
ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు? చదవండి.
వ్యర్థమైన దాని
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉన్నవాడే.
కపటంగా
అంతే చాలు. అది దేవుడు అంటాడు, ఇదంతా అశాశ్వతమైనది, మనకి శాశ్వతమైనది ఉంది. అది ఎక్కడంట? యెహోవా పర్వతము, ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగడను. ఇది మనకి దేవుడు ఇచ్చేటటువంటి స్వాస్థ్య భాగం. దేవుడు మనకి ఆయన పరిశుద్ధ స్థలంలో స్వాస్థ్య భాగాన్ని ఇస్తాడు. అది మన పేరు మీద లిఖించబడుతుంది. అక్కడ అది మనం స్వాస్థ్యంగా అనుభవిస్తాం. ఈ లోకంలో ఉన్నది ఏది కూడా అశాశ్వతమైనది. అందుకే చనిపోయేటప్పుడు మనం ఏది పట్టుకెళ్ళాం. అక్కడికి వెళ్ళినాక దేవుడు మనకి ఇస్తాడు స్వాస్థ్య భాగం. ఆ స్వాస్థ్య భాగం మనకు రావాలంటే మనం ఏం చేయాలంటే, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణం చేయకయు, చదవండి, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండాలి. ఎవరైతే వాళ్ళ మనసుల్ని వాళ్ళ చేతుల్ని పాపానికి దూరంగా ఉంచుతారో, దేవుడి కోసం సమర్పిస్తారో వాళ్ళు మాత్రమే ఆయన పరిశుద్ధ స్థలానికి వెళ్తారంట. యేసు ప్రభు శిష్యుల్లో జెలోతీయులు అని ఉంటారు కదా, తెలుసా జెలోతీయులు అంటే ఏంటో? మీరు పేర్లు చదువుకుంటారు, జెలోతి అనబడిన సీమోను అని చదువుతారు కదా. అసలు జెలోతి అంటే ఎవరు?
తెలుసా? జెలోతీలు అంటే ఎవరు? జెలోతీలు అంటే తీవ్రవాదులు. యేసుప్రభు శిష్యుల్లో నలుగురు తీవ్రవాదులు ఉన్నారు. తీవ్రవాదులు అంటే ఎవరు? ఉగ్రవాదులు కాదు. వాళ్ళు ఏంటంటే ప్రభుత్వం నచ్చకపోతే వాళ్ళ మీద తిరుగుబాటు చేసేవాళ్ళు. ఈ జెలోతీయులు ఏం చేశారంటే దేవుడి మాట విని వాళ్ళు చేసే హింసని అదంతా వ్యర్థమైనవన్నీ విడిచిపెట్టేసి దేవుడి కోసం ఆత్మలు రక్షించడానికి వచ్చేసారు కదా. అందుకే దేవుడు వాళ్ళకి స్వాస్థ్య భాగాన్ని ఇచ్చాడు ఆయన శిష్యులకి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళ హృదయాల్ని వాళ్ళు హింస నుంచి బయటకు వచ్చేసి వాళ్ళు దేవుడికి సమర్పించేసుకున్నారు వాళ్ళ చేతులు వాళ్ళ హృదయాలను. అప్పటి వరకు హింసించే చేతులు వాళ్ళు, అప్పటి వరకు ఆ హృదయం కఠినమైంది, తీవ్రవాదంతో నిండుకుపోయింది. ఎవడైనా సరే ప్రభుత్వం కనుక ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంటే, రోమీయులు కనుక వచ్చి యూదుల్ని ఇబ్బంది పెడతా ఉంటే వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే జెలోతీయులు వాళ్ళ మీద తిరుగుబాటు చేసేవాళ్ళు, హింస హింసాకాండ చేసేవాళ్ళు అన్నమాట. అలాంటి తీవ్రవాదులు దేవుడి కోసం ఎప్పుడైతే చేతులు హృదయాలను దేవుడు సమర్పించేసుకున్నారో అప్పుడు వాళ్ళ కోసం దేవుడు ఏముంచాడు దాచి? పరలోకంలో స్వాస్థ్య భాగాన్ని ఉంచాడంట వాళ్ళ కొరకు. ఆ పన్నెండుగురి చేత దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు మనందరికీ కూడా. వాళ్ళకి గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు దేవుడు వాళ్ళకి. ఎందుకు వాళ్ళకి ఆ స్వాస్థ్య భాగం దక్కిందంటే ఇక్కడ ఉంది కదా, వ్యర్థమైన వాటి యందు వాళ్ళు మనసు పెట్టకుండా నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయం కలిగి వాళ్ళు దేవుణ్ణి వెంబడించారు. చాలామంది వ్యాపారాలు చేసేటప్పుడు అనుకుంటూ ఉంటారు, ఆ వ్యాపారం కాబట్టి కొన్నిసార్లు ఇట్లా మోసం చేయాల్సి వచ్చింది, వ్యాపారం కాబట్టి కాస్త కుయుక్తులు పన్నాల్సి వస్తుంది. తప్పు. వ్యాపారం అని చెప్పి మనం ఇష్టం వచ్చిన సారంగా చేయడానికి వీల్లేదు. వ్యాపారం వ్యాపారమేనండి, భక్తి భక్తి అని అంటే కుదరదు, తప్పే అది దేవుడి దృష్టిలో. నేపాల్లో ఫ్రాన్సిస్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. వాళ్ళ నాన్నగారంట బాగా వ్యాపారం చేసేటటువంటి వ్యక్తి, చాలా కపటముగా చేసేవాడంట, బాగా లాభాలు సంపాదించి కోట్లు కోట్లు ఆస్తి సంపాదించేశాడు. అయితే ఆ ఫ్రాన్సిస్ కూడా చిన్నప్పటి నుంచి అదే నేర్పించాడు. ఏంటంటే ఎట్లాగైనా డబ్బులు సంపాదించాలరా, ఓ మంచోడుగా అంటే ఎవడ ఇక్కడ పట్టించుకోడు, నేను మంచోడిని మంచోడిని అంటే అలవయ్య అంటారు. నువ్వు ఎట్లాగైనా సరే వ్యాపారంలో ఆరితేరాలి, బాగా డబ్బులు సంపాదించాలి, ఏ కుయుక్తులైన పన్ను డబ్బులైతే సంపాదించాలి అని చెప్పి వాళ్ళ నాన్నగారు చిన్నప్పటి నుంచి నేర్పించేవాడు. వాడికి చిన్నప్పటి నుంచే వ్యాపారం మీద మంచి గ్రిప్ వచ్చేసింది, బాగా డబ్బులు సంపాదించడం మొదలుపెట్టాడు. పద్నాలుగు సంవత్సరాలకు వచ్చేసరికి వ్యాపారంలో ఉన్న మెళుకులన్నీ తెలిసిపోయినాయి, బాగా డబ్బులు సంపాదించేవాడు. ఒకరోజు అంట భయంకరమైన వ్యాధి వచ్చి మంచమే పడిపోయి లగట్ల చావు బతుకులు చివరికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే దేవుడు మాట్లాడుతున్నాడంట, ఫ్రాన్సిస్ ఫ్రాన్సిస్ ఎంతకాలం అయ్యా నువ్వు ఇట్లా వ్యర్థమైన వాటి బయటకు పెడతావు, నువ్వు నన్ను వెంబడించు అని చెప్పి యేసుప్రభు అతనితో మాట్లాడుతుంటే చూసి ఆ ఫ్రాన్సిస్ మారిపోయి ఒక నెల రోజులోనే కోలుకుని దేవుని వెంబడించడం మొదలుపెట్టాడు.
అయితే ఒకరోజు దేవుడి మందిరంలో ప్రార్థన చేసుకుంటా ఉంటే వాళ్ళ నాన్నగారి పెద్ద ఇబ్బంది ఏమి లేదు. ఏంటంటే మందిరానికి వెళ్తున్నాడు, అయితే వదిలేశాడు. మందిరానికి వెళ్తే వెళ్ళనేలే అని వదిలేశాడు, వ్యాపారం చేసుకుంటున్నాడు కదా అని. మందిరానికి వెళ్ళిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడంట, ఫ్రాన్సిస్ నా మందిరాలు పాడైపోయినాయి కట్టు అని చెప్పి ఒక మెల్లని స్వరం వినబడుతూ ఉంటే వెంటనే ఏం చేశాడంటే వాళ్ళ నాన్నగారి డబ్బు అంతా కూడా తీసుకెళ్ళిపోయి మందిరాలన్నీ బాగు చేయడం మొదలుపెట్టాడంట. ఆ ఊర్లో పాడైపోయిన మందిరాలన్నీ కూడా బాగు చేయటం మొదలు పెట్టేశాడు. వాళ్ళ నాన్నగారికి బీభత్సమైన కోపం వచ్చింది. అరే నువ్వు మందిరానికి వెళ్ళింది కాక నా డబ్బు అంతా నాశనం చేస్తున్నావు నువ్వు అని చెప్పి వెళ్ళి కేసు పెట్టాడంట కొడుకు మీద తండ్రి. ఎంతకి వినకపోతే వాడిని చంపేయండి అని కూడా మనుషులు పెట్టాడు. అంత దిగజారిపోయాడు వాళ్ళ తండ్రి. ఏంటంటే ఆయనకి ముఖ్యం డబ్బు, కొడుకు కంటే కూడా డబ్బు చాలా ముఖ్యం. అందుకని చెప్పి కొడుకుని చంపడానికి కూడా మనుషులు పెట్టాడు. అయినా కానీ ఇతను మారల. జనాలందరూ కూడా ఇతనికి పేరు పెట్టారంట, పిచ్చోడు, పిచ్చి ఫ్రాన్సిస్ అని పేరు పెట్టేశారు. ఎందుకంటే డబ్బంతా నాశనం చేసుకుంటున్నాడు వీడు, దేనికి ఉపయోగపడకుండా వీడి కోసం వీడు కనీసం మందిరాలు కట్టుకోవడం అంటే కొంతమంది ఎలా కట్టుకుంటారు, పెద్ద పెద్ద మందిరాలు వారి కోసం కట్టుకుంటారు. ఇతను అలా కాదు, సమాజ మందిరాలు ఏవైతే పాడైపోయినాయో అన్ని మందిరాలు బాగు చేస్తున్నాడు ఈయన వెళ్ళి. వీడు డబ్బంతా వేస్ట్ చేసుకుంటున్నాడు రా, వీడికి రూపాయి ఇన్కమ్ రాదు, వీడికి ఏది ఉపయోగపడదు, ఎందుకు చేసుకుంటున్నాడు ఇట్లా అని చెప్పి పిచ్చి ఫ్రాన్సిస్ అని పేరు పెట్టేశారు. అయితే దేవుడు ఒకరోజు మాట్లాడుతున్నాడంట, ఫ్రాన్సిస్ మందిరాలు బాగు చేయడం అంటే ఈ మందిరాలు కాదురా, జనాలకి వెళ్ళి వాళ్ళందరూ చెడిపోయారు, వాళ్ళని మార్చు, నువ్వు వెళ్ళి నా వైపు త్రిప్పు అన్నాడంట. అయితే వాళ్ళ నాన్నగారు ఆ కేసు పెట్టేసరికి అందరూ కూడా డిమాండ్ చేశారంట. కోర్టులో డిమాండ్ ఏం చేశారంటే, మీ నాన్నగారు డబ్బు ఇచ్చేసే తిరిగాను, డబ్బు మొత్తం తీసుకెళ్ళి వాళ్ళ నాన్నగారి చేతిలో పెట్టేసి ఇక నుంచి నేను దేవుడి మీదే ఆధారపడతానని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి కర్ర, తన దగ్గర ఉన్న చెప్పులు, సంచి మొత్తం చోట పెట్టేసి ఒక అంగీ వేసుకుని బయలుదేరి వెళ్ళిపోయాడంట సువార్త చెప్పడానికి. గొప్ప పరిచర్య చేశాడంట ఫ్రాన్సిస్ నేపాల్. చాలా గొప్ప పరిచర్య. దేవుడు అతని కోసం స్వాస్థ్య భాగం దాచుంచాడా? తన హృదయాన్ని, తన చేతుల్ని ఒకప్పుడు వ్యాపారంలో ఉపయోగించాడు అదంతా కూడా. వాటినన్నింటిని విడిచిపెట్టి ఆ డబ్బులు సంపాదించడం కానీ, ఆ వ్యాపార మెలుకులు కానీ అన్నీ విడిచిపెట్టేసి ఉత్తమమైన మార్గాన్ని ఎన్నుకున్న ఫ్రాన్సిస్ని దేవుడు గొప్పగా వాడుకున్నాడు. ఆయన గురించి ఇప్పటికే చదువుకుంటున్నాం. దాదాపు ఆరు ఏడు వందల సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. పరలోకంలో దేవుడు ఫ్రాన్సిస్ కోసం స్వాస్థ్య భాగం దాచి ఉంచాడా? దేవుడు మనందరికీ కూడా స్వాస్థ్య భాగం దాచి ఉంచాడు. అయితే ఎప్పుడు అంటే మన హృదయాలు మన చేతుల్లో ఎట్లా ఉండాలంటే వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టకుండా, కపటముగా ప్రమాణం చేయకుండా, నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయం కలిగిన వాడే. మరొక మాట చూడండి, యెషయా గ్రంథంలో మాట ఉంటుంది, ఇరవై ఆరో అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
ఆ దినమున యూదా దేశంలో జనులు ఈ కీర్తన పాడుదురు.
యూదా దేశంలో
బలమైన పట్టణం ఒక్కటి మాకున్నది,
బలమైన పట్టణం మాకు ఒకటి ఉన్నది, రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించినాడు.
రక్షణను బురుజులుగా ఆయన నియమించి
చాలు, బలమైన పట్టణం ఒకటి ఉందంట, రక్షణను దానికి ప్రాకారంగా దేవుడు పెట్టాడంట, బురుజులుగాను దాన్ని వాటిని నియమించాడంట. ఒక బలమైన పట్టణాన్ని దేవుడు మన కోసం ఉంచాడంట. అయితే ఎవరికో రెండో వచనంలో ఉంటుంది చూడండి, సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీయుడి. సత్యమును ఆచరించాలి మనందరం. సత్యాన్ని ఆచరించే వారి కొరకే దేవుడు ఆ పరిశుద్ధ పట్టణాన్ని పెట్టాడు. ఆయన సత్యాన్ని ఆచరించడం అంటే వాక్యాన్ని ఆచరించడమే. ఆ వాక్యాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఉంటుంది కదా బైబిల్లో, నీ వాక్యం కేవలం సత్యములు. దేవుని వాక్యాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారి కొరకంటే దేవుడు బలమైన పట్టణాన్ని పెట్టాడంట. దాని చుట్టూ ప్రాకారం ఏంటో తెలుసా? రక్షణ అంట. మనకు అపాయం అనేది ఉండదు. అలాంటి స్వాస్థ్య భాగాన్ని దేవుడు మనకి ఇస్తాడు. ఎప్పుడంటే సత్యమును ఆచరిస్తూ ఉన్నప్పుడు. ఈ లోకంలో మనం చాలా బోధలు వింటూ ఉంటాం. ఒక్కొక్కళ్ళు వచ్చి ఒక్కొక్క మాట చెప్తూ ఉంటారు. ఇలాంటి మాటలు చెప్పినప్పుడు ప్రతి మాటని మనం వినొద్దని నేను చెప్పను, కానీ వింటాం, వినబడతాయి చెవులకి. వినబడినప్పుడు దాని వాక్యంతో సరిపోల్చుకొని అది సరి అయిందా కాదా అని మనం నిర్ధారించుకోవాలి. ఏది పడితే దీన్ని ప్రతిదీ ఫాలో అయిపోకూడదు. విన్న ప్రతిదాన్ని కూడా వాక్యంతో సరిపోల్చుకుని ఇది మనకు తగిందా కాదా, ఇది సరైన సరి అయిన బోధ కాదా అని మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు సత్యాన్ని అన్వేషించాలి. ఏది పడితే దీన్ని దాని ప్రకారం వెళ్ళిపోకూడదు. చాలా ఉంటాయి కదా, కొంతమంది అసలు చర్చికి వెళ్ళాల్సిన అవసరం లేదని చెప్తూ ఉంటారు. ఎందుకు మందిరానికి వెళ్ళాల్సిన అవసరం లేదు, దేవుడు ఎక్కడైనా ఉంటాడు కదా. నేను బోధినప్పుడు ఏం చేస్తారు? ఇలాగే చెప్తారు. వాళ్ళు ఏం చెప్తారంటే మందిరానికి వెళ్ళాల్సిన పని లేదు, ఎక్కడైనా సరే ఆత్మతో సత్యంతో ఆరాధించుకుంటే దేవుడిని ఆరాధించినట్టే, కాబట్టి మందిరానికి వెళ్ళాల్సిన పని లేదు. ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉంటే అక్కడ దేవుడు ఉంటా అన్నాడు కదా. ఎవరింట్లో వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారుగా, ఉండరా? ఎవరింట్లో వాళ్ళు ఇద్దరు ఉండరండి? ఫ్యామిలీలో నలుగురు ఉంటారుగా. ఫ్యామిలీలో నలుగురు కూర్చొని ప్రార్థన చేసుకుంటే దేవుడు అక్కడ ఉంటాడుగా, ఇంకెందుకు మందిరానికి వెళ్ళటం? ఇలా చెప్పినప్పుడు మనకేం అర్థం కాదు, ఇక అయిపోయింది. నిజమే కదా, మంచి పాయింట్ చెప్పాడు వీడు అని చెప్పి వెంటనే మందిరం మానేసి వాళ్ళు బోల్డు మంది ఉంటారు. ఆ మాటలు వాక్యంతో సరిపోల్చుకోవాలి. వాక్యం ఏం చెప్తుంది? సహవాసం కలిగి ఉండాలి. ఇంట్లో సహవాసం ఉంటుందా? ఎవరితో సహవాసం చేస్తారు? చిన్నపిల్లల చిన్నపిల్లలతో సహవాసం చేస్తారు మీరు ఇంట్లో బొడ్డు బొడ్డు పిల్లలతో. వాళ్ళకి ఏం తెలుసు పాపం. భార్య భర్త ఎట్లాగ ఏక శరీరం కదా, ఇంకా సహవాసం ఎక్కడుంది అక్కడ? మందిరానికి వస్తేనే కదా సహవాసం, సహోదర ప్రేమ అన్నీ కనిపించేది. దేవుడి మందిరానికి రావాలి, వాక్యంతో సరిపోల్చుకుని ఇది మనకి తగిందా కాదా.
కొంతమంది ఏం చెప్తారు, మొన్న ఒక అతను చెప్తున్నాడు, మద్యం తాగటం తప్పు కాదు. ఎందుకు తప్పు కాదు అంటే చలి ప్రాంతాల్లో అంట మద్యం తాగితే మనుషులు బలంగా జీవిస్తారు. అలాంటి గడ్డకట్టే ప్ర ప్రదేశాలు కనుక మద్యం తాగిపోతే వాళ్ళు బలం ఉండదు, చచ్చిపోతారు. కాబట్టి మద్యం తాగొచ్చు. వాళ్ళు మద్యం తాగినప్పుడు మన ఊర్లో మద్యం తాగితే పెద్ద తప్పే ఉంది. అదే వాడు చెప్పు, అది తప్పేం కాదు. ఇప్పుడు చలి ప్రాంతాల్లో బతకలేక మద్యం తాగుతున్నారు, సరే అది పక్కన పెడదాం. మన దగ్గరే డబ్బు లేనోడు దొంగతనం చేస్తే తప్పు కదండి. డబ్బున్నోడు దొంగతనం చేస్తేనే తప్ప, డబ్బు లేనోడు దొంగతనం చేస్తే తప్పు కదా? తప్పేగా. ఏమీ లేదు, తింటా తిండలేదు, చచ్చిపోతున్నారు, ఇంట్లో పిల్లలు చచ్చిపోతున్నారు, పిల్లలు చచ్చిపోతుంది, ఏం చేయాలో తెలియట్లా. బయటికి వెళ్ళి అక్కడ ఏదో ఆడెవడు రొట్టెలు అమ్ముకుంటున్నాడు, ఆ రొట్టెలు లాక్కొచ్చేసి ఇంట్లో పెట్టుకుంటే తప్పు కదా? అరే పర్లేదులే ఆకలి కొన్నారు కదా తిండి, వీడికి కేసు కొట్టేద్దాం అంటారా? చేయరుగా. అప్పులు ఉన్నాయి, యాభై లక్షలు అప్పు ఉంది, ఊరేసం చచ్చిపోదాం అనుకున్నాం, ఈలో పాడేవాడో బంగారం వేసుకెళ్తున్నాడు ఒంటి నిండా, ఆయన చంపేసి బంగారం తీసుకొచ్చి అమ్మేసుకున్నాం, తప్పు కదా? అది తప్పు కాకూడదు కదా మరి. చలి ప్రాంతాల్లో మద్యం తాగితే అంటే చచ్చిపోతాం కాబట్టి మద్యం తాగితే తప్పు కానప్పుడు అప్పులు అయిపోయినని చెప్పి ఎవరైనా చంపేసి బంగారం తీసుకుంటే కూడా తప్పు కాకూడదు. ప్రతిదాన్ని మనం నమ్మేకూడదు. ఏం చేయాలంటే వాక్యంతో సరిపోల్చుకుని అది సత్యమైనదా కాదా అని చూసి దాన్ని ఆచరిస్తే వాడంట ఎక్కడికి వెళ్తాడంట? బలమైన పట్టణం కోసం దేవుడు అంట వాడిని సిద్ధపరిచాడంట, వాడి కోసం తలుపులు తీసి ఉంచుతాడంట. మరొక మాట చూడండి, ఇరవై నాలుగో కీర్తన ఆరో వచనం.
ఆయన ఆయన్ని ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే.
ఆయన ఆశ్రయించేవారు యాకోబు దేవ నీ సన్నిధిని వెతుకువారు అట్టి వారే. ఇంకెవరంటే వెళ్తారంటే ఆయన సన్నిధిని వెతికేవారు వెళ్తారు. ఎప్పుడు ప్రార్థనకి వెళ్దామా, ఎప్పుడు వాక్యం విందామా, ఎప్పుడు ఆయన్ని ఆరాధిద్దామా సంతోషంగా అని ఎవరైతే ఎదురు చూస్తారో వాళ్ళ కోసం అంట దేవుడు ఆయన పరిశుద్ధ స్థలంలో అంట వారి కోసం స్వాస్థ్య భాగాన్ని ఉంచాడంట. ఆయన సన్నిధిని వెతకాలి. ఒక అరగంట ఎక్కువైపోయింది అనుకోండి వాక్యం, మనం ఏమనుకుంటాం, ఫాస్ట్ గారి పూర్తిగా టైం సెన్స్ పోయిందయ్యా, ఎక్కువ చెప్పేస్తున్నాడు ఈ మధ్యన, టైం చూసుకోవట్లేదు, పెడతలేదు. అయితే ఆయన సన్నిధిని వెతికే వాళ్ళమా మనం? బిర్యానీ ఒక ముద్ద ఎక్కువ పెడితే తినం, రెండు ముక్కలు ఎక్కువ అయితే తినరా చికెను, తిడతారా అండి? ఏ బుద్ధి ఉందా నీకు, రెండు చికెన్ ముక్కలు ఎందుకు ఎక్కువ వేసావు అనం. కానీ వాక్యం ఒక అరగంట ఎక్కువైందంటే గొడిగేసుకుంటాం. ఆయన సన్నిధిని వెతకాలి. కొన్నిసార్లు వారం అంతా ప్రార్థనలు ఉంటా ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి వామ్మో అనుకుంటాం ఇంట్లో, ఏంట్రా బాబు రోజు ఎట్టేస్తున్నాడు ఈయన ప్రార్థన, ఖాళీగా ఉన్నట్టున్నాడు పాస్టర్ గారు. మనం ఖాళీగా ఉండొద్దు, ఆయన ఖాళీగా ఉంటే.
ఆయన సన్నిధిని వెతికే వారంగా మనం ఉన్నప్పుడు దేవుడు ఆయన స్వాస్థ్య భాగాన్ని మనకి ఇస్తాడు. ఊరకనే ఇస్తాడండి స్వాస్థ్య భాగం, ఎంత కష్టపడాలి దానికోసం. ఆయన సన్నిధిని వెతికే వారంగా మనం ఉన్నప్పుడు దేవుడు అంట స్వాస్థ్య భాగాన్ని మనకి ఇస్తాడంట. ఈ కీర్తనలో ఆరో వచనాలు అయిపోయిన తర్వాత అక్కడ ఏమని రాసింది? సలా అని ఉంది కదా. సలా అంటే అర్థం ఏమిటి ఏంటి? ఆగి ప్రార్థన చేసేస్తారా పాట ఆపేసి? సలా అంటే ఆగమని, అంతే. కాసేపు ఆగి ఒక నిమిషం అట్లా ఆగి ఆ కింద వచనాలు ఇంకా గట్టిగా పాడాలని అర్థం. ఇక్కడ వరకు చదువుకుంటూ వచ్చాం కదా, ఇరవై నాలుగో కీర్తన ఒకటి నుంచి ఆరు వచనాలు చదివినాక ఒకసారి ఆగి కింద వచనాలు ఇంకా గట్టిగా చదవాలి. ఎలా చదవాలంటే, అక్కడ వరకు అయిపోయింది కదా, నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. ఇప్పటి వరకు మనం ఏం నేర్చుకున్నాం? రెండు విషయాలు నేర్చుకున్నాం కదా. ఈ భూమి మీద ఉన్నది ఏది కూడా శాశ్వతం కాదు. రెండో విషయం ఏంటి? మరి శాశ్వతం కాదన్నప్పుడు దేవుడు మనకు శాశ్వతమైనది ఇవ్వాలి కదా. అది ఎక్కడి నుంచి ఎక్కడ పెట్టాడంటే ఆయన ఆయన పరిశుద్ధ స్థలంలో మనకి స్వాస్థ్యాన్ని ఇస్తున్నాడంట. ఆ స్వాస్థ్య భాగానికి మనం సంపాదించుకోవాలంటే కొన్ని విషయాలు నేర్చుకున్నాం కదా. ఏంటి అవి? వ్యర్థమైన వాటిని మనసు పెట్టకుండా, కపటంగా ప్రమాణం చేయకుండా, నిర్దోషమైన చేతులు, శుద్ధమైన హృదయం కలిగిన వాళ్ళు అందులోకి వెళ్తారు. తర్వాత సత్యమును ఆచరించే వాళ్ళు వెళ్తారు. తర్వాత ఆయన సన్నిధిని వెతికేవారు వెళ్తారు. అసలు ఇదంతా ఇచ్చేది ఎవరు అంటే కింద వచ్చిన గట్టిగా చదవాలి. ఈ మహిమగల రాజు ఎవడు అంటే బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలుపులు మీ తలలు పైకెత్తుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుడి. ఆయన బలశౌర్యములు కలిగిన దేవుడు కదా. ఆయన గొప్పవాడు, మన కోసం ఏదైనా చేయగలిగినటువంటి సమర్థవంతుడు ఆయన. ఆయన ఈ అశాశ్వతమైనది మనకి ఇవ్వటానికి ఆయనకి ఇష్టం లేదు. ఈ భూమి అంతా అయిందే అయినప్పుడు మనకి ఇవ్వటానికి పెద్ద కష్టమే ఉంది కదా. ఈ భూమి మీద ఉన్న పశువులు, కొండలు, లోయలు, స్థలాలు, భూములు అన్నీ ఆయనయే. ఇవన్నీ మనకు ఆయన ఇవ్వచ్చు. మనందరి పేరున రాసేయచ్చు. బోల్డంత భూభాగం ఖాళీగా ఉంది. ఆస్ట్రేలియాలో అయితే ఒక ఇరవై శాతమేనంట జనాలు ఉండేది, ఎనభై శాతం పైగా ఖాళీగా ఉంటుంది. అదంతా జనాలకి ఇచ్చేయచ్చు దేవుడు, దానంతా చదును చేసి చక్కగా ఇచ్చేయచ్చు. కానీ దేవుడు అది ఇవ్వటానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఇదంతా అశాశ్వతమైనది. ఒకరోజు లయమైపోతాయి. సూర్యుడు నల్లగైపోతాడు, చంద్రుడు ఎలా అయిపోతాడు, ఎర్రగా అయిపోతాడు, నక్షత్రాలన్నీ రాలిపోతాయి, భూమి అంతా కూడా నాశనం అయిపోద్ది. అలాంటి దానికి మనకి ఇవ్వటానికి దేనికి దేవుడు మన కోసం, అందుకని శాశ్వతమైనది స్వాస్థ్య భాగాన్ని దేవుడు మన కోసం సిద్ధపరిచి ఉంచాడు. ఆయనంట బలశౌర్యుడు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. ఆయన ఆయన అంత గొప్పవాడైన, ఆయన మన ఎడల కార్యం చేయలేనంత చిన్నోడు కాదు, ఆయన చేయగలడు. కానీ అశాశ్వతమైనవి మనకి ఇవ్వటం ఆయనకి ఇష్టం లేదు. శాశ్వతమైనటువంటి భాగాన్ని మనకి ఇవ్వటానికి ఆయన అశాశ్వతమైనది మనకి ఇవ్వట్లేదు. కాబట్టి ఆ శాశ్వత స్వాస్థ్య భాగాన్ని పొందుకోవడానికి మనం ఏం చేయాలి? హృదయాలను చేతులను దేవుడు సమర్పించుకోవాలి. సత్యాన్ని అనుసరించే వారికి ఉండాలి, అంటే వాక్యాన్ని అనుసరించే వారంగా ఉండాలి. మూడవదిగా ఆయన సన్నిధిని వెతికే వారంగా మనం ఉండాలి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.